కష్టాలలో ఉన్న పేదలను ఆదుకోవడానికి ఫ్రెండ్స్ ఆదర్శ యూత్ ఆర్గనైజేషన్ ఎప్పుడూ ముందుంటుందని ఆర్గనైజేషన్ కార్యదర్శి బత్తుల సురేష్ అన్నారు. బాపట్ల జిల్లా బాపట్ల పట్టణం ఇస్లాంపేటకు చెందిన పాల్వాయి డేవిడ్ కార్మికుడిగా పనిచేస్తూ ప్రమాదానికి గురై చికిత్స పొందుతున్న బాధితులకు ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయాన్ని అందజేశారు. కార్మికుడిగా పనిచేస్తున్న డేవిడ్ ప్రమాదానికి గురై చికిత్స పొందుతూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న బాధితులకు తమ వంతుగా ఆర్థిక సహాయాన్ని అందించామని గౌరవ అధ్యక్షులు వేజెండ్ల శ్రీనివాసరావు అన్నారు. తమ సభ్యుల సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఆర్గనైజేషన్ ద్వారా అందించే సహాయం కొంతైనా బాధితులకు అండగా ఉంటుందనే ఆలోచన విధానంతో సహాయ సహకారాలు అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. కష్టాలలో ఉన్న పేదలను ఆదుకోవడానికి మరింత మంది దాతలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలోని అధ్యక్షులు బండ్రెడ్డి గోపి, ట్రెజరర్ జోకి సువర్ణరాజు, సభ్యులు బండి శ్రీనివాసరావు, యాసం రాజా, రమేష్, టెంటు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు విజయవాడలో ఆపరేషన్ చేయించుకొని వచ్చున్నారు. వీళ్ళ కుటుంబ పరిస్థితి చాలా నిరుపేద కుటుంబం. వాళ్ళ నాన్నగారు రిక్షా తొక్కుంటా బతుకు జీవనం సాగిస్తూ ఉంటారు. ఈ రోజున ఈ విషయం మా ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ యూత్కి మన టెంట్ శ్రీనివాసరావు గారు తీసుకురాగానే ఎమ్మెల్యే స్పందించి అతనికి చేతనైన సాయం చేద్దామని ఉద్దేశించి చిరు సాయం అందించడం జరిగింది. ఈ సాయంలో సహాయ సహకారాలు అందించిన ఫ్రెండ్స్ మీడియా గ్రూప్ ఆర్గనైజేషన్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.